Anil Nair here. ఒక ఒరిజినల్ క్యాట్ క్వశ్చన్ని సాల్వ్ చేద్దాం. ఒక నంబర్ ఉందట, అది టూ డిజిట్ నంబర్. ఆ నంబర్లో ఉన్న అంకెలను కూడినా, కూడిన తర్వాత అంకెలను లబ్ధం చేసినా ఈ రెండిటిని కూడితే నాకు ఒరిజినల్ నంబర్ వస్తుందట. అలా మనకు టూ డిజిట్ నంబర్లు ఎన్ని ఉన్నాయి? టూ డిజిట్ నంబర్ అంటే దాన్ని ఏబి ఫార్మాట్లో రాసుకుంటున్నాను, రైట్? అంకెలను కూడాలి, అంకెలను కూడాలి అని అంటే ఏ ప్లస్ బి. అంకెలను లబ్ధం చెయ్యాలి అంటే ఏ ఇంటూ బి. నంబర్ ఏమవుతుంది? ఏ అనేది టెన్స్ ప్లేస్లో ఉంది కాబట్టి ten A plus B. B B B cancel అయిందనుకోండి, A B is equal to nine A, అంటే nine A minus A B is equal to సున్నా, రైట్? ఇక్కడ వరకు అర్థమైంది కదా? A into nine minus B is equal to సున్నా. ఏ సున్నా కాదు, ఎందుకంటే ఇది టూ డిజిట్ నంబర్. అంటే ఏ ఒకటి నుంచి అంకెలు ఎన్ని తీసుకోవచ్చు? ఒకటి నుంచి తొమ్మిది తీసుకోవచ్చు. బి మాత్రం ఖచ్చితంగా తొమ్మిది తీసుకోవాలి. నైన్ మైనస్ నైన్ ఎంత అయింది? సున్నా. అంటే పంతొమ్మిది, ఇరవై తొమ్మిది, ముప్పై తొమ్మిది, పంతొమ్మిది నుంచి తొంభై తొమ్మిది వరకు నాకు తొమ్మిది నంబర్లు ఉన్నాయి. ఈ కండిషన్ని సాటిస్ఫై చేస్తుంది. లాజికల్గా ఆలోచిస్తే చాలా ఈజీగా సాల్వ్ చేయొచ్చు. కాన్సెప్ట్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఏఎన్సీ యాప్ లింక్ ఉంది, డౌన్లోడ్ చేసుకోండి.